మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. దానివల్ల మనకు ప్రజలకు నష్టము, స్టూడెంట్స్కి నష్టము. దానికి మీ మద్దతు కోసం అడుగుతాను.
నా కూర్చోండి.
అన్నా.
సారీ, వద్దు, కూర్చున్నాడు ఫ్రీగా. సర్కిల్లో ఉండా.
తీస్తాను కదా.
ఆటోగ్రాఫ్ करता.
రే బాబు, రామా.
ఈరోజు ఈ ముఖ్య కారణం ఏమంటే, మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు విద్యని ప్రైవేటీకరణ చేస్తుందని చెప్పి కూటమి ప్రభుత్వం దానికోసం కోటి సంతకాల సేకరణలో ప్రజల్ని మా ముగ్బులన్న కదిరి నియోజకవర్గ సమన్వయకర్త ముగ్బులన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము కోటి సంతకాల సేకరణ విద్యుత్ ప్రైవేటీకరణ పైన ఈ కాలేజ్ సర్కిల్లో చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వం ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీలు మెడికల్ కాలేజీలు తీసుకురావడం కొట్లాడి ఈ ప్రజల అట్టడుగు బలహీన వర్గాల కోసం ఈ 17 కాలేజీలు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసుకుని వస్తే, గత ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే 7 మెడికల్ కాలేజీలు పూర్తి అయినాయి. ఇంకా 4 కాలేజీలు కన్స్ట్రక్షన్లో రెడీగా ఉన్నాయి. ఇంకా 6 ప్రారంభం కాలే. ఈ మొత్తం ఈ 17 కాలేజీలు కూడా అసలు ప్రైవేటీకరణ చేసి పారేసి దాదాపు 6,000 సీట్లు మెడికల్ కాలేజ్ సీట్లని దారాదత్తం చేసి పారేసి ప్రైవేట్ వాళ్ళకి ప్రజల్ని అన్యాయం చేసి దాదాపు 6,000 సీట్లు మెడికల్ సీట్లు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అందరికీ కూడా ఇప్పుడు తీరని కోత అది. ఇది ప్రజలకు తేట తెల్లం చేయాలనే ఉద్దేశంతోనే అట్టడుగు వర్గాలకు వచ్చి ఈ కూటమి ప్రభుత్వం చేస్తానేది నిర్వాహకం చూడండి. మేము ఏ ప్రభుత్వము గత స్వతంత్రం వచ్చిన పొద్దు నుంచి ఈ రోజు వరకు ఏ ప్రభుత్వము చేయలేనటువంటి సాహసం మా ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు గత సీఎం అయిన తర్వాత 17 మెడికల్ కాలేజ్ శాంక్షన్ తీసుకుని వచ్చి సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడి తీసుకుని వచ్చిన తర్వాత 7 కాలేజీలు మెడికల్ కాలేజీలు ఇప్పుడు చదువుతున్నారు, కాలేజీలు స్టార్ట్ అయ్యి ఇంకా 4 కాలేజీలు స్టార్ట్ చేసి పూర్తి అయినా కూడా స్టార్ట్ చేయకోకుండా అది వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి పప్పులు బెల్లాల మాదిరి ప్రైవేటీకరణ చేసేసి వాళ్ళు డబ్బులు సంపాదించుకున్న ధనార్జన మాత్రమే వాళ్ళు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ ప్రజలు బాబోగులు కానీ ప్రజలు చైతన్యవంతులు అయ్యి వాళ్ళు డాక్టర్లు చేయాలని ఉద్దేశం కానీ లేదు. కాబట్టి ప్రజలకు తెలియజేయాలా, మీరు ఎంత నష్టపోతున్నాం వాళ్ళ వల్ల కూటమి ప్రభుత్వం వల్ల వచ్చిన గత 1.5 సంవత్సరంలోనే మొత్తం ప్రైవేటీకరణ చేసి పారేసి ప్రజలకు తీరని కోత తీసుకొచ్చినారనే ఉద్దేశంతోనే చేసినారనే ఉద్దేశంతోనే 6,000 మెడికల్ కాలేజీలు అంటే 6,000 మంది పిల్లలు, 6,000 మంది సీట్లు ఈ పొద్దు మనము వీళ్ళు చేసిన కూటమి ప్రభుత్వం చేసిన నిర్వాకానికి మన విద్యార్థులు 6,000 మంది సీట్లు, 6,000 సీట్లు అంటే ఏటికి పోతారు ఈ పిల్లలు చదువుకొని ప్రయోజకులు అయ్యి సైంటిస్టులు అయ్యి దేశాన్ని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పథంలో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే వీళ్ళ మాత్రం కూటమి ప్రభుత్వం మాత్రం దీన్ని రివర్స్గా ఈ అభివృద్ధి అనేదే లేకోకుండా ఉన్నవి కూడా నాశనం చేసే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి దయచేసి ప్రజలారా, కదిరి ప్రజలారా, ఖచ్చితంగా మీరు ఆలోచించండి. ముందు గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వంలో ఏముంది అనేది తేటతెల్లం చేసుకోండి. రాబోయే దాంట్లో కనీసం మీరు సంఘటితమై ఖచ్చితంగా విద్యను ప్రైవేటీకరణ చేయొద్దండి, అది గవర్నమెంటే ఉండాలని చెప్పి మీరు కూడా గట్టిగా ఇది ఈ రోజు మీ సేకరణ చేసినవన్నీ మన ప్రెసిడెంట్ గారికి, గవర్నర్ గారికి అందజేసి ఆ విద్యను ప్రైవేటీకరణ చేయకూడదనే ఉద్దేశంతోనే ఈ కోటి సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ దీన్ని సహకరించి మాకు సపోర్ట్ చేస్తారని మా మక్బూల్ అన్న గారికి ఆధ్వర్యంలో విజయవంతంగా ఇది ప్రజల్లోకి తీసుకుపోయినారని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
భవిష్యత్ నాయకుడు 22వ వాడికి.